Welcome to M K R news. Devarakonda పట్టణంలోని మైనంపల్లి వద్ద గల హెచ్ఆర్డి క్యాంపస్ లో నూతనంగా డిఆర్ఎస్ పాఠశాల పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డిఆర్ఎస్ పాఠశాల ఫౌండర్ కొత్త ఉపేందర్ రెడ్డి మాట్లాడుతూ క్రమశిక్షణ, దృఢ నిశ్చయంతో కూడిన శిక్షణను విద్యార్థులకు అందించడమే తమ పాఠశాల ముఖ్య ఉద్దేశమని ఆయన తెలిపారు. అలాగే సెంట్రల్ సిలబస్ తో కూడిన నర్సరీ నుండి ప్రాథమికోన్నత స్థాయి వరకు పాఠశాలను ప్రారంభిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ ప్రాంత ప్రజలు, తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. పాఠశాల అడ్మిషన్స్ ప్రారంభించామని, ఈ ఏడాది అడ్మిషన్స్ పొందిన వారికి పదిహేను శాతం రాయితీతో కూడినటువంటి సౌకర్యాన్ని కల్పిస్తున్నట్లు ఆయన తెలిపారు.
ఎవడియో ఎవడియో ఎవడియో
తీసుకున్నావా? డిఆర్ఎస్
తమ్ముడు ఇంతమంది ఉన్నారనుకోలేదు, కానీ ఒక్కరినే తీసుకుంటే
దగ్గర కొంచెం అందరు అందరు.
ఓకే ఓకే, ఆయన లేరు కాబట్టి వేను పైన పైన వాటర్ వాటర్ లేదు.
చివరికి పెట్టి మెయింటైన్ చేస్తుంది కదా, బయట మెయింటైన్ చేస్తున్నారు.
సార్ సార్
పైకి రా. దా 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 పైకి రా దా.
రెండు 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 ఉంటాయి. పోయేటప్పుడు ఆ రూమ్ పోవాలి కాబట్టి ఈ రూమ్లో ఫస్ట్ పోగానే కోటింగ్ కనిపిస్తుంది లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ అట్లే వచ్చేసి రాయి, కొబ్బరికాయ రాయి, అది ఉంటుంది దానికి. బాయ్.
ఇంకో ప్లేట్లో పెట్టు.
గ్లోబల్ స్కూల్ మన దేవరకొండకు వచ్చింది. ఈ సంస్థని స్థాపించిన వ్యక్తి ఉపేందర్ రెడ్డి గారు వివిధ కాలేజీల్లో గత ఇరవై సంవత్సరాలుగా అనేక మంది డాక్టర్లని, ఇంజనీర్లను తయారు చేసిన వ్యక్తి. ఆయనకి ఎప్పటి నుంచో గ్రామీణ ప్రాంతాల్లో విద్యాభివృద్ధి చేయాలని చెప్పేసి ఒక కోరిక ఉంటుండే. మేడం గారి సహకారంతో మన దేవరకొండలో ఈరోజు డిఆర్ఎస్ స్కూల్ని స్థాపించడం జరిగింది. ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో ఉన్న తల్లిదండ్రులు ఒక మంచి అవకాశం వచ్చింది మీకు, ఒక మంచి స్కూల్ మీ మీ ప్రాంతానికి వచ్చి ఏర్పడింది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరంతా ఉపయోగించుకొని డిఆర్ఎస్ the global school ఆ స్టాఫ్ కానీ ఆ మేనేజ్మెంట్ కానీ మీ కోసం చేసే కృషిని ఉపయోగించుకొని మీ పిల్లల భవిష్యత్తుని ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఆశిస్తూ, డిఆర్ఎస్ the global school ఇక్కడ ఒక్కడ దగ్గరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇది విస్తరించే అవకాశం ఉంది. అత్యంత ఉత్తమమైన కరికులంని ఐఐటి ప్రొఫెసర్లతోటి, సలహాదారులతోటి తయారు చేసి మీ ముందుకు తీసుకొస్తుంది. కాబట్టి దేవరకొండ ప్రజానీకం, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాం.
The most backward area in Nalgonda development, when we talk about development, is Devarakonda. But we know that we have a lot of potential in Devarakonda and in, in terms of intellectual as well as the physical things. To tap this, we have seen that Mister Upender Reddy, who is a resident of the nearby village, he has thought that he has to give an opportunity to the people nearby. So he was searching in was in search of a school nearby and found a place which he wants to start with a school. He wants to give the best education to the nearby students. So he has started with a school called as the D R S, which is Discipline Resolute Global School. The name itself Reflects that yes, he wants to say that discipline as well as resolution both go hand in hand. And I'm very happy that he could find a place which meets his requirements, and I hope that he will do whatever he wants to do in his life, and congratulate him for his achievement, uh, for his uh, sorry efforts, and I wish him all the best, and I want him to prove that yes, the students from Devarakonda can also compete with the students in the district level, state level, as well as the national level. I am Anuradha, Principal, H R D Degree and P G College, Narayanguda. Thank you very much.
So so I'm well educated. So so చాలా కాలం పాటు విదేశాల్లో ఉండొచ్చిన. సో చిన్నప్పటి నుంచి నాకు కోరిక ఉండేది, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి పాఠశాల అంటే ఎలా ఉండాలి అని. నేను ఊహించుకున్న పాఠశాల నేను ఇంతవరకు చూడలేదు, నేను అటువంటి పాఠశాలలో కూడా చదువుకోలేదు. సో పాఠశాల అంటే మొట్టమొదట ఏ సంఘమైనా బాగుపడాలి భారత్ భూమండలం మీద అని అంటే రెండే రెండు ప్రధాన కారణాలు. ఒకటి కన్న తల్లిదండ్రులు, రెండు చదువు చెప్పే ఉపాధ్యాయులు. వీళ్ళిద్దరూ అత్యంత అతిపెద్ద సంఘ సంస్కర్తలు. ఇలాంటి సంఘ సంస్కర్తలు నాకు ఎంతవరకు ఇంతవరకు ఎక్కడా కనపడలే. నా కొడుకు చదువు అయిపోయినకి వచ్చింది, ఇంతవరకు నాకు కనపడలే. సో నా స్నేహితుడు ఉపేందర్ స్థాపించినటువంటి ఈ డిఆర్ఎస్ గ్లోబల్ స్కూల్లో సో నేను ఆశిస్తున్నది ఏంటంటే కేవలం ఒక పిల్లలు భవిష్యత్తులో ఒక సర్టిఫికేట్ సంపాదించి వాళ్ళ వాళ్ళకు ఒక జీవనోపాధి కల్పించుకోవడంతో పాటు సో పిల్లలు సంఘంలో బ్రతకం బ్రతకడం కాకుండా సంఘంలో జీవించేటట్టుగా విద్యార్థులను తీర్చిదిద్దాలని నేను ఆశిస్తున్నా. సో వాళ్ళు ఉత్తమ విద్యార్థులుగా కానీ కాకుండా ఈ దేశానికి, జాతి భవిష్యత్తుకు పనికొచ్చేటటువంటి ఒక విద్యార్థి విద్యార్థుల్ని బయటికి తీసుకొస్తారని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా. ఎందుకంటే ఉపేందర్ నాకు చాలా కాలం నుంచి మిత్రుడు. ఉపేందరు చదువు, ఉపేందరు సంఘంలో ఉండేటటువంటి మిత్ర బృందం కావచ్చు, ఉపేందర్ మీద నాకు ఆ నమ్మకం ఉంది. సో ఈ డిఆర్ఎస్ స్కూల్ని ఉపేందరు, ఉపేందరు ఉపాధ్యాయులు, ఉపేందర్ మిత్ర బృందం అందరూ కలిసి డిఆర్ఎస్ గ్లోబల్ స్కూల్ని ఈ స్టేట్లో ఒక అత్యద్భుతమైనటువంటి ఒక పాఠశాలగా తీర్చిదిద్ది అత్యద్భుతమైనటువంటి విద్యార్థుల్ని జాతికి అందిస్తారని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను.